మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలంటే ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేయాలండి. Mindfulness అంటాం, Mindfulness. అలాగే మైండ్ఫుల్ ఈటింగ్ అని కూడా అంటామండి. అంటే మీ మనసు పెట్టి తినేటప్పుడు తిండి మీద దృష్టి పెట్టు, చేసేటప్పుడు చేయి మీద దృష్టి పెట్టు. నువ్వు తినేటప్పుడు మొబైల్ చూస్తావు, తినేటప్పుడు టీవీలు చూస్తావు, తినేటప్పుడు ఇంకేదో చేస్తావు. మైండ్ ఫుల్గా అవుతుంది, మైండ్ ఫుల్గా కాదండి. నువ్వు ఏం చేసినా సరే be in now, be with you, నీ తోట నువ్వే ఉండు. Be with present, at the moment, at the moment, at the moment. రేపు గురించి నిన్నటి గురించి కాదు, ఈ రోజు గురించి, ఈ క్షణం గురించి నవ్వులో బతుకు. Live in present, live in now, నవ్వును లవ్ చేయి. అలాగే మైండ్ఫుల్ ఈటింగ్ అంటే నువ్వు తినేటప్పుడు కరెక్ట్గా టైం పెట్టి తినే దాని మీద మనసు పెట్టి తిను. తినే టైంలో కరెక్ట్గా పెట్టుకుని ఆ టైంలో తిను. తినేటప్పుడు టీవీ చూడడం, టీవీ తినేటప్పుడు మొబైల్ చూడడం, తినేటప్పుడు వేరే ఆలోచనతో కాదు, మైండ్ఫుల్గా తిను. మైండ్ఫుల్ అంటే బుర్ర వేడెక్కిపోద్ది, Mindfulness. ఈ Mindfulness అనేది బుద్ధుడి యొక్క కాన్సెప్ట్ అండి. మన ఇండియాలో విపాసన అంటాం, జపాన్లో జన్ అంటాం, జనిజం అంటాం. ఏది చేసినా సరే గాలి పీల్చుకునేటప్పుడు గాలి వచ్చేటప్పుడు ఎలా వస్తుందో ఎలా పోతుందో చూస్తే జన్ యొక్క ప్రధానమైన ప్రిన్సిపల్ అది. జాజన్ అంటాం. కొంతప్పటికి గాలి వెళ్ళడం గాలి పడడం అనేది అవంతా కూడా మైమర్చి పొజిషన్ వచ్చేస్తుంది అనమాట. నువ్వేం చేస్తున్నావో, నువ్వు ఏం మాట్లాడుతున్నావో, నువ్వేం ఆలోచిస్తున్నావో జాగృతతో అవేర్డ్గా చెయ్యి. నీ ఆలోచన సరిగ్గా లేకపోతే మార్చుకో, నీ మాటలు సరిగ్గా లేకపోతే మార్చుకో, నీ చేతలు సరిగ్గా లేకపోతే మార్చుకో, నీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే ఏదైనా సరే అవేర్గా చేయి. నీ ఆలోచన మంచిదా కాదా చూసి ఆలోచించు. మాట్లాడే మాట మంచిదా కాదా చూసి మాట్లాడు, చేసే పనులు మంచిదా కాదా ఆలోచించి చేతలై. Aware your thoughts, aware your words, aware your actions. అప్పుడు తప్పు జరిగితే దిద్దుకోవచ్చు, తప్పు మాట్లాడితే దిద్దుకోవచ్చు, తప్పు ఆలోచిస్తే దిద్దుకోవచ్చు అండి. ఈ Mindfulness Meditation లేదంటే mindfulness thinking, mindfulness eating వల్ల చాలా హెల్తీగా ఉంటారు అనమాట. ప్రపంచంలో హయ్యెస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్స్ జన్నిజం నమ్మే వాళ్ళే, అంటే బుద్ధిజం నమ్మే వాళ్ళే. వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు, దయాద్రతతో ఉంటారు, ఎంపతితో ఉంటారు, అనుభూతులతో ఉంటారు, ప్రశాంతతతో ఉంటారు, అందరికీ హెల్ప్ చేస్తారు. హర్ట్ నెవర్ హెల్ప్ ఎవర్ అంటారు. ఆటోమేటిక్గా నీకు పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అంటారు. గాడ్లో జనరేటర్, ఆపరేటర్, డిస్ట్రక్టర్ అంటారు. జనరేటర్ అంటే సృష్టికారుడు, ఆపరేటర్ అంటే స్థితికారుడు అంటే అడ్మినిస్ట్రేటరు, డి అంటే డిస్ట్రక్షన్, లయకారుడు. సృష్టి స్థితి లయ. సృష్టి ఎప్పుడు జరిగిపోయిందో మనది పాస్ట్, అది లయ ఎప్పుడు జరుగుతుందో తెలియదు, అది ఫ్యూచర్. అది మన చేతిలో ఉన్నది ఒకటే, స్థితి ఇప్పుడు, స్థిత్వం, అస్తిత్వం ఇప్పుడు ఇక్కడ, నవ్వు అంటే ఇప్పుడు, హీర్ అంటే ఇక్కడ, ఇప్పుడు ఇక్కడ బాగుంటాయి, ఎప్పుడైనా ఎక్కడైనా బాగుంటావు. రేపటి కాదు నవ్వు, ఎల్లుండి కాదు నవ్వు, అవతలండి కాదు నవ్వు, నవ్వును లవ్ చేయి.
ప్రతి క్షణాన్ని ఆనందంగా సంతోషం కూడా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా భయం వచ్చినా సరే, కష్టాలు వస్తే కష్టాలు అనుకోండి, ప్రాబ్లం వస్తే ప్రాబ్లం అనుకోండి, టాస్క్స్ అనుకోండి, ఛాలెంజెస్ అనుకోండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే, బాబు నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా అనుకోద్దు, నాకు ఎన్ని ఛాలెంజెస్ వచ్చినాయో, నాకు ఎన్ని టాస్క్లు వచ్చినాయో, నాకు ఎన్ని పజిల్స్ వచ్చినాయో, have to solve it అనే ఫీలింగ్ మీకు వచ్చినప్పుడు ధైర్యంగా ముందడుగేస్తారు. ఉందిలే మంచిగా ముందు ముందుగా. Dr.KRANTIKAR నమస్తే. మీకు ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నమస్తే.